సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజిసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో జ్యేష్ఠశుద్ధ ద్వాదశి ఆదివారం స్వాతి నక్షత్రం జూన్ ఎనిమిదవ తారీఖు యథావిధంగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాతం సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వృష్టధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరువారు దాన్ని తగిన రుసుము చేయించి సంప్రదాయ వృష్టధారణతో ప్రభు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పరిషత్ పారాయణంతో ఇప్పుడు సేవాకాలం అంతా ధూపసేవాసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారత భాగవత విష్ణపురాణం క్షేత్రమహాత్యం వరాపురాణం శ్రీవాసం భగవద్ విషయం మొదలైన గ్రంథాల పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదన అయిన తర్వాత నిత్య హోగం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేతమోష్ఠి తీర్చ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభం అవుతుంది ఇవాళ స్వాతి నక్షత్రం ఈ స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని గత రెండు మాసాలలో ఉండేటువంటి స్వాతి నక్షత్రం రోజుల్లో కళ్యాణ మహోత్సవం చందనోత్సవం వైశాఖ పూర్ణిమ కారణంగా స్వాతి హోమాలు రద్దు చేయబడ్డాయి అంచేత రెండు మాసాల తర్వాత ఇవాళ స్వాతిహోమం జరగబోతుంది ఇంకొక విశేషం ఏంటంటే నక్షత్ర ప్రయుక్తంగా ఇవాళ నృసింహ జయంతి వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాం శుభేదినే సంధ్యాకాలే సముద్భూతో స్తంభోద్భూతో నృకేశరి అని స్వాతి నక్షత్రం నృసింహస్వామి ఆవిర్భావ నక్షత్రం కనుక ఈనాడు నృసింహ ఆవిర్భావ దినోత్సవం దాన్ని పురస్కరించుకొని స్వాతి హోమం జరుగుతుంది విస్తృతంగా ఎక్కువ భక్తుల యొక్క భాగస్వామ్యంతో దీన్ని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను స్వాతి హోమాన్ని పురస్కరించుకొని ఈనాడు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి దీన్ని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది స్వామివారు ఉభయదేవృత గోవిందరాజ స్వామివారు అలాగే చక్రనారాయణ స్వామివారు స్వాతి హోమ ప్రాంగణానికి వేయించేస్తారు వేయించేసిన తర్వాత అక్కడ విశ్వసేనారాధన పుణ్యాహవచనం అగ్ని ప్రతిష్టాపనం కుండ సంస్కారం లాంటి కార్యక్రమాలన్నీ జరిగి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో వీరందరికీ సుమారు ఆరున్నర గంటలకి భక్తులు దయచేసినట్టయితే వారందరికీ సంకల్పం చెప్పడం వారికి యంత్రాలు ఇవ్వడం వారి చేత అర్చన చేయించడం ఇలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతాయి అదే తర్వాత అగ్ని ప్రతిష్టాపన అయిన తర్వాత సుమారు ఎనిమిది గంటల నుంచి హోమం ఆరంభమవుతుంది ఎనిమిది గంటల నుంచి పదిన్నర గంటల వరకు హోమం కొనసాగుతుంది సుమారు పదిన్నర గంటల ప్రాంతంలో పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది పూర్ణాహుతి అయి కుంభ అయిన తర్వాత మంగళాశాస్త్రం అయిన తర్వాత స్వామివారు ప్రధానాలయంలోకి వెయించేస్తారు వేయించేసిన తర్వాత సుమారు పదకొండున్నర గంటల ప్రాంతంలో స్వామివారు లోపలికి వెయించేసి రాజభోగన్ నిదనం మహానివేదన ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిరుపదలు చేయడం జరుగుతుంది రాజభోగ నివేదన అయిన తర్వాత సుమారు పన్నెండు పావు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది పదకొండున్నర నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగం స కారణంగా భక్తుల యొక్క దర్శనం నిర్మదలు చేయడం జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ప్రధాన ఆలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దాన్ని తగిన రుసుము చెల్లించిన సంప్రదాయ వస్తధారణతో మరి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది రాత్రి ఆరాధనలో భాగంగా నమ్మాడు వారి నక్షత్ర ప్రయుక్తంగా తుపా అనంతరం సొంఠిశ నివేదన అధ్యాపకులకు శ్రీశైత సమర్పణ అయిన తర్వాత వారు దివ్య ప్రబంధంగా గానం చేయడం ఆ గానం పూర్తయిన తర్వాత నివేదనం అయిన తర్వాత నిత్యోహమం బలికరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం జాతమగోష్ఠి తీర్థ వినియోగం ఈ కార్యక్రమం అంతా సుమారు రాత్రి పది గంటల ప్రాంతం వరకు జరుగుతుంది అయిన తర్వాత ఏకాంత సేవ కవాటం ఉదంతతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది